ప్రపంచ సినిమాకు హైదరాబాదు వేదిక అవుతుంది. ప్రపంచంలో ఏ భాషకు చెందిన సినిమా అయినా సరే ఇక హైదరాబాద్లోనే షూటింగ్ జరుపుకోవాలి, అంత ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇక్కడ అభివృద్ధి చెందింది అని మనం కొంతకాలంగా చెప్పుకుంటున్నాం. అంటే అనేక సినిమాలకు కావలసిన సాంకేతికత హైదరాబాద్లో ఉంది. అనేక మంది ఆర్టిస్టులు కూడా ఇక్కడే ఉన్నారు. పైగా ప్రపంచం నలుమూల నుంచి హైదరాబాదు రావడానికి పోవడానికి చాలా సులువైన మార్గాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలుగు సినిమా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో తలెత్తుకొని తన సత్తా చాటుతుంది. బాహుబలితో ఈ ట్రెండ్ మొదలైనా ఆ తర్వాత ఆ సినిమా స్ఫూర్తితో అనేక సినిమాలు ఇటు తెలుగులో కూడా మిగతా భాషల్లో కూడా వస్తున్నాయి. అయితే కొద్ది రోజులుగా హైదరాబాదు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇక్కడ మనం తెలుగు సినిమాల నిర్మాణం జరుగుతుందా లేదా పొరుగు రాష్ట్రాల్లో జరిగిన సినిమాలను మనం ప్రమోట్ చేసేందుకు మన థియేటర్లో విడుదల చేసేందుకే ఉన్నామా అనే సంశయం చాలామందిలో వ్యక్తమవుతుంది. ఎందుకంటే 2 నెలలుగా అంటే అక్టోబరు, నవంబరు మనం తీసుకుంటే ఇక్కడ అనేక ఇతర భాషలకు చెందిన సినిమాలు థియేటర్లో సందడి చేస్తున్నాయి. అనేక మంది అంటే మలయాళంకు చెందిన దుల్కర్ కావచ్చు, తమిళనాడుకు చెందిన కార్తికేయన్, Sai pallavi, అలాగే మన ఇటు కన్నడకు చెందిన Rishabh Shetty, శ్రీమురళి, ఇలా అనేక మంది ఆర్టిస్టులకు ఇది మన టాలీవుడ్ నెలవైపోయింది. వాళ్ళందరూ వచ్చి ఇక్కడే మకాం వేసి ఇక్కడ తెలుగు సెలబ్రిటీలతో కలిసి తమ సినిమాలను ప్రమోట్ చేసుకుంటూ పోతున్నారు. థియేటర్లు కూడా ఆ సినిమాలకే ఎక్కువగా ఇస్తుంటారు. ఉదాహరణకు Kiran Abbavaram అనే యువకుడు ఎంతో శ్రమ కోర్చి తీసిన సినిమాకు థియేటర్లు దొరకడం గగనమైంది. దానికి బదులుగా అమరన్ కావచ్చు, సింగం కావచ్చు, లేదా Lucky Bhaskar కావచ్చు, లేదా బఘీరా కావచ్చు, ఇలాంటి సినిమాలకు మాత్రం పోటీ పడుతూ థియేటర్లు ఇచ్చారు. అదేమంటే అది క్రేజీ ప్రాజెక్టులు అంటారు. సరే, ఇక ఇప్పుడు ఇతర భాషలకు చెందిన సినిమాలు తెలుగులో విడుదల కావడం మనం తప్పుపడట్లే. కానీ ఏ సినిమా అయినా చూడండి, Lucky Bhaskar కావచ్చు, అమరన్ కావచ్చు, బఘీరా కావచ్చు, సింగం కావచ్చు, ఈ సినిమాల్లో అసలు ఆర్టిస్టులు ఎవరున్నారని చూస్తే మొత్తం తెలుగుయేతర ఆర్టిస్టులే కనబడతారు. పాన్ ఇండియా బ్రాండ్తో మనం తెలుగులో నిర్మిస్తున్న అనేక చిత్రాల్లో ఇతర భాషలకు చెందిన ఆర్టిస్టులు మనం చూస్తూ ఉంటాం. కానీ ఇదే పాన్ ఇండియా స్థాయిలో ఇతర భాషల్లో తీస్తున్న సినిమాల్లో తెలుగు ఆర్టిస్టులకు మాత్రం అవకాశాలు దొరకవు. దీన్ని ప్రశ్నించే నాదుడే లేడు.
పలానా ఆర్టిస్టు తెలుగు వాళ్ళకి తెలుసు కదా, అందుకే మేము పెట్టామని ఆ తమిళ ఆర్టిస్టును, మలయాళం ఆర్టిస్టును లేదా కన్నడ ఆర్టిస్టును అందులో పెడతారు. మరి మన తెలుగు ఆర్టిస్టులు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో దాదాపుగా 900 మంది సభ్యులు ఉన్నారు. అందులో ఒక 50 మందికి మినహా మిగతా 850 మందికి అసలు వేషాలే దొరకట్లేదు. ఎప్పుడు పిలుపు వస్తుందా, ఎప్పుడు వేషం వేద్దామా అన్నట్టుగా ఉంటారు. మన వాళ్ళు ఏం తక్కువ కాదు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తమ ప్రతిభ చాటుకొని అనేక పురస్కారాలు, గౌరవాలు పొందినట్లు ఉన్నారు. కానీ వాళ్ళకి అవకాశాలు నామమాత్రమే. ఎక్కడైనా సరే ఒక ఇండస్ట్రీ ఉన్నప్పుడు స్థానికతకు ప్రాధాన్యత ఉంటుంది. గతంలో అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు ఇదే వివాదం తలెత్తింది. స్థానిక డ్యాన్సర్లను, స్థానిక ఫైటర్లను, స్థానిక సంగీత కళాకారులకు అవకాశాలు కావాలి అంటూ అప్పుడు సమ్మె కూడా జరిగింది. అంత ఉధృతితోని సాధించింది ఏంటి? మళ్ళీ మొదటికొచ్చిన వ్యవహారమే ఇది. ఈ దీపావళి సందడంతా తెలుగు సినిమాలదా లేదా ఇతర భాషలకు చెందిన సినిమాలదా అని ఆలోచిస్తే ఇతర భాషలకు చెందింది అని చెప్పుకోవచ్చు. పైగా వాళ్ళ సినిమాలన్నింటినీ మన ప్రమోట్ చేసింది మన మహానుభావులే, మన సెలబ్రిటీలే, మన స్టార్సే. ఇది కూడా విచిత్రం అనిపిస్తుంది. అదే Kiran Abbavaram అనే కుర్రాడు తన ka సినిమాకు ప్రమోట్ చేయడానికి నానా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అతనికి వెన్ను తట్టి ప్రోత్సహించేవాడెవరూ కనిపించలేదు. పిలిచి మాట్లాడిన వాళ్ళు లేరు. ట్విట్టర్ ద్వారా మద్దతు తెలిపిన వాళ్ళు కూడా లేరు. పైగా ఇక్కడ ఎవరిని ఎవరు సపోర్ట్ చేయరు, ఇక్కడ ఎవరి ప్రతిభ వాళ్ళే చాటుకోవాలి, ఎవరి టాలెంట్ వారిదే సొంతం అనే మాటలు మాత్రం వినిపించాయి. మరి ఎందుకు జరుగుతుంది ఇలా? తెలుగు సినిమాను దెబ్బ కొట్టే విధంగా ఇతర భాషలకు చెందిన సినిమాలు రావడం పట్ల ఇప్పటికైనా సినీ ప్రముఖులు మేల్కోవాలి. ఎందుకంటే తొలుత స్థానికతకు ప్రాధాన్యత, ఆ తర్వాత ఇతర భాషలకు ఇవ్వాలి. అలా అని ఇతర భాషల సినిమాలను మనం కించపరచడం కాదు. మన నేటివిటీ మనం వదులుకొని ఇతర నేటివిటీలకు పట్టం కట్టడం సరైనది కాదేమో అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. తాజాగా కంగువ సినిమా ప్రమోషన్లో సూర్యకు కూడా లభిస్తున్న మద్దతు మామూలుగా లేదు. సూర్యకు తెలుగునాట ఇంత ఫాలోయింగ్ ఉందా అనే ఆశ్చర్యం కూడా కలుగుతుంది. అది ఏర్పాటు చేసిందా, అది స్వతహాగా ఉన్నదా అని కూడా తెలియదు. ఇలాంటి ఆర్టిస్టులు తరచుగా తెలుగు సినిమాల ద్వారా తెలుగు డబ్బింగ్ సినిమాల ద్వారా రావడం వల్ల తెలుగునే నమ్ముకున్న మన తెలుగు స్టార్స్కు క్రమక్రమంగా అవకాశాలు తగ్గిపోయి ఇతర భాషలకు చెందిన ఆర్టిస్టులతోనే తెలుగు సినిమాలు తీసే ప్రమాదం కూడా ఉందని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ తెలుగు సినిమా స్థాయి ఇప్పుడు పెరిగింది. తెలుగు సినిమాను ఇతరులు ఆదరిస్తున్న నేపథ్యంలో తెలుగు నేటివిటీ కోల్పోకుండా స్థానికతకు ప్రాధాన్యత ఇస్తూ ఇతర భాషలను ప్రోత్సహిస్తే ఏమాత్రం తప్పులేదని మనం అభిప్రాయపడవచ్చు.